ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం శ్రావణ మాసంలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉంది? కుంభానికి అధిపతి అయినటువంటి శని సుక్షేత్రాధిపతి, ధనమందు ధనాధిపతి ధనమందు ఉండుట విశేషమైన యోగము. ఇక్కడ శని ప్రభావము కుంభరాశికి అందుకే అంటారు. తన కీర్తి అంటే దశ దిశలు వ్యాపిస్తుంది అన్న కీర్తి సామాన్యమైన కీర్తి కాదు. కుంభరాశిలో ఉన్నవాళ్ళు అది ఏదైనా సరే కలసము కదా కుంభానికి, ఎందుకంటే కలసాన్ని ఇచ్చాడు. కుంభం అంటే ఒక కొండను ఇచ్చాడు అనమాట. అది పూర్ణత్వంతో ఉన్నటువంటి కలసము, అది చాలా పవిత్రమైనటువంటి కలసము. ఇక్కడ శనిదేవుడు స్వక్షేత్రాధిపతి, ధనమందు ధనాధిపతి ధనమందు ఉన్నాడు. ఇక్కడ ధనమందు శని ఉన్నాడు. ఆ ధనాధిపతి అయినటువంటి గురుడు ఎక్కడున్నాడు? ఇక్కడ కుంభానికి నాలుగో ఇంట్లో ఉన్నాడు, శుక్రుడితో కలిసి ఉన్నాడు. ఎంత చక్కగా ఉందంటే అంత బాగుంది కుంభరాశికి. కుంభరాశి అంటేనే చాలా బాగుంది. కుంభంలో ఎవరున్నారు? రాహు ఉన్నాడు, ధనమందు శని ఉన్నాడు, ధనాధిపతి అర్ధాష్టమందు నాలుగో ఇంట్లో ఉన్నాడు, శుక్రుడితో కలిసినటువంటి వాడు. ఇక్కడ పంచమ స్థానంలో బుధాదిత్య యోగము, షష్టమంలో కేతువు. అందుకే కుంభరాశి వారు చెప్తాం, మీరు తలపెట్టిన కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి, భయం పడవలసినటువంటి పని లేదు. ఏ వృత్తిలో వ్యాపారాలు చేసినటువంటి వాళ్ళైనా, వృత్తి వ్యాపారాలు ఏది చేసినా తిరుగులేరు, తిరుగు ఉండదు. ఇక్కడ మా మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఆయిల్ మిల్లర్స్ కానీ కిరాణా వ్యాపారం కానీ చేసే వాళ్ళకి లాభసాటిగా ఉంది. ఆయిల్ మిల్లర్స్ తిరగలేదు. అలాగే పెట్రోలు బంకులు, పెట్రోల్ బంక్ ఓనర్స్కి చెప్తాను, వాళ్ళు కూడా మంచి లాభాలు పొందుతారు. ఆయిల్ మర్చెంట్స్ ఎవరైనా సరే ఎక్సలెంట్ బిజినెస్ చేస్తారు. ఎప్పుడైతే జాయింట్ వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగానే డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నారు. ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కొద్ది దెబ్బతిన్నారు. భూమిని పట్టుకొని ఏలాడినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం, అలాగే బిల్డర్స్, బిల్డింగ్ వ్యాపారాలు చేసినటువంటి బిల్డర్స్ వీళ్ళందరూ కూడా కొన్ని ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందుల నుంచి కూడా మళ్ళీ పైకి వస్తున్నారు. కొద్దిగా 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 ఉపశమనం జరుగుతుంది. భయం పడవలసినటువంటి పని లేదు. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం ఉంది, ప్రయత్నం చెయ్యండి. గవర్నమెంట్ ఉద్యోగమే దొరకాలి అన్నటువంటి కాంక్ష మీరు వదిలేయండి. పట్టుదల ఉంటే ఏదైనా దొరుకుతుంది. ఉద్యోగం పురుష లక్షణం. ఉద్యోగం ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఉద్యోగం అనేది ఉదర పోషణార్థ ఉద్యోగ, మన కడుపు నింపుకోవడం కోసం మన గృహము నిర్మాణ కార్యక్రమాలు ఉల్లాసంగా ఆనందంగా ఉండాలంటే ఉద్యోగం పురుషులు ఉద్యోగం ఉండాలి. ఆ ఉద్యోగానికి మనం అవస్థపడాలి. కాబట్టి ఆ ఉద్యోగాన్ని పొందడంలో ఏ ఉద్యోగం అయితే మనకి అందుబాటులో చేసుకోగలుగుతామో చెయ్యండి. ఉద్యోగం పలానా ఉద్యోగమే రావాలి, అంతవరకు నేను వెళ్ళను చెయ్యను అంటే అది తప్పది. వృత్తి వ్యాపారాలు, టెక్నీషియన్స్, ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ మన టెక్నీషియన్స్ గురించి మనం ఆలోచిస్తున్నాం. టెక్నికల్గా ఎవరైతే టెక్నీషియన్స్ ఉన్న photographers, electrical technicians, AC technicians, ఏదైతే మన మెకానికల్ ఇంజనీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా 100కి 100% కూడా ఉపాధి అవకాశాలు ఉన్నాయి. ఇది ఘంటాపదంగా చెప్తాను. టెక్నీషియన్స్ బాగుంది. కుంభరాశిలో ఉన్నటువంటి రైల్వే ఎంప్లాయీ ఉద్యోగాలు ప్రయత్నించండి. ఎక్కువగా ఏమైనా అవకాశాలు దొరుకుతాయి. రైల్వే అనేది చాలా ఇంపార్టెంట్. రైల్వేలో ఏ పోస్ట్ దొరికినా మీరు అడుగెట్టండి, అది మంచి అభివృద్ధిలోకి వెళ్తారు. అది మాత్రం కాంట్రాక్ట్ దొరికినా కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో కుంభరాశిలో కాంట్రాక్టర్స్, రైల్వే కాంట్రాక్ట్ పట్టుకున్నటువంటి కాంట్రాక్టర్స్ వాళ్ళు కూడా బాగుంటారు. దీనికి టెక్నికల్గా ఏదైనా సరే పట్టుకున్నటువంటి వాళ్ళకి మాత్రం చాలా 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 బాగుంది. ఈ కుంభరాశిలో డెవలప్మెంట్స్ ఉన్నాయి. అలాగే మీరు శనిదేవుణ్ణి ఆరాధించండి. ఆ దేవుణ్ణి ఎప్పుడు విడిచిపెట్టకండి. వెంకటేశ్వర స్వామిని శనివారం పూట కూడా మీరు వెళ్ళి ఆలయ దర్శనం చేసుకోండి, ఆలయ ప్రదక్షిణ చేసుకోండి. ఆయన కూడా మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకున్నట్టుగైతే శని తాలూకా దేవుని ఇతి బాధల నుండి పైకి మనకి వస్తారు, కొద్ది ఉపశమనం కలుగుతుంది. అలాగే మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.